తోలుతుండే సురేంద్ర రెడ్డి ఉడుమల్పురం.
ఆ? ఏ ఆ?
నా కొడుకు.
ఇదే మీద ఏమన్నా ఇంట్లో సమస్యలు ఏమన్నా
ఏం లేదన్నా, బాగానే తింటుండే తిరుగుతుండే. నా ఒక పిల్లాడు ఉండే మాకు, సాకునే పిల్లాడని. వాడు పాలు మాలు చచ్చిపోయి పారేసిన నుంచి అన్నమే తినకుంటున్నాడు ఇంట్లో. ఏ అన్నం తినకుండా నాకేం బాగున్నా అంటారు. రాత్రి తొమ్మిది అయింది తినిపోరా అంటే నాకొద్దు, తినొచ్చినవా నాకు కడుపు నిండా నాకు వద్దు అన్నాడు. ఇంకా అంతే నా, ఇంకా అంతే. పొద్దున్న నేను పనికి వచ్చినాను, ఇంకా అంతే చూడన్నా చచ్చిపోయినాడు నా కొడుకు. అంతేనా, నా కొడుకు చచ్చిపోయినాడు నా.
లవ్ అట్లా ఏమన్నా?
అసలు ఏం అట్లాంటి పద్ధతే లేదన్న వాడికి, ఏం లేదన్న. అసలు బాగున్నాడు నా వాడు, ఏం లేనా, బాగుండే పిల్లడు అటు అయిపోయినాడు. నన్ను ఎలా అనవటను వారే చెయ్యి బాగా కనుమ చుట్టుకుంది నా అనవట తొలకపోయినాడు.
మేడం.
గొడుగు పడ అందరికీ నమస్కారం అండి. మాకు నంద్యాల ఎస్ఎస్ నుంచి ఒక డెత్ మెసేజ్ రావడం జరిగింది టువర్డ్స్ నియర్ నూనెపల్లి బ్రిడ్జ్ దగ్గర. మేము ఆర్పిఎఫ్, మేము జిఆర్పి వాళ్ళం సీన్ ఆఫ్ అఫెన్స్ కి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత ఇతని పాకెట్ లో సెల్ ఫోన్ ఉంది. డిసీజ్ యొక్క పాకెట్ లో సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్ ఆధారంగా వాళ్ళ వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ బ్రదర్ వచ్చి ఐడెంటిఫై చేశారు. మృతుని పేరు కేశవరెడ్డి సురేందర్ రెడ్డి. అతని వయసు ఇరవై మూడు సంవత్సరాలు. వాళ్ళ పేరెంట్స్ కల్టివేషన్, వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇది మృ- వ్యవసాయ కూలీలు. ఇతను పెద్దవాడు. చనిపోయిన వ్యక్తి యొక్క మా- సు- సన్నిహిత మామ సుమారు ఒక నెల క్రితం టీబీ వ్యాధితో మరణించారు. ఇతను అతనికి చనిపోయిన వ్యక్తి ఇతను చాలా క్లోజ్ గా ఉండటం వల్ల అదే సిచ్యువేషన్ గుర్తుపెట్టుకొని ఇతను మానసిక ఒత్తిడికి గురైనట్టు వీళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. సుమారు నా వారం రోజుల క్రితం నుంచి డిప్రెషన్ లో బాగా ఉంటే వాళ్ళ మదరు ఎందుకు ఇంత డిప్రెషన్ గా ఉన్నావు, ఇక్కడ మన ఇంటి దేవత ఆ, కొ- కొత్తూరు సుబ్రహ్మణ్యం దగ్గరికి వెళ్దాము, డిప్రెషన్ ఉండకు, నీకు ఎటువంటి బాధలు లేవు అని చెప్పారు. అయినప్పటికీ పేరెంట్స్ తో వాళ్ళ ఆ, తమ్ముడితో ఎటువంటి బాధను షేర్ చేసుకోకుండా ఈ రోజు ఇక్కడ నూనెపల్లి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి ఒక గుర్తు తెలియని రైలు బండి కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంకా దర్యాప్తులో రిమైనింగ్ విషయాలు తెలియజేస్తాను.